హలో అండి, మీరు ఎప్పుడైనా బుడంకాయ కూర టేస్ట్ చేశారా అండి? మీ ఇంట్లో ఇలాంటి వెరైటీస్ వండుకుంటారా? బుడంకాయలు ఇలాంటి అడవిలో దొరికే కూరగాయలు వండుకుంటారా? ఇవి పంట చేలల్లో, పొలాల గట్ల మీద బాగా దొరుకుతాయండి. వీటిని ప్రత్యేకంగా అయితే ఏం పండించాల్సిన అవసరం లేదు, కాబట్టి న్యాచురల్గా చాలా బాగా దొరుకుతాయి. అందుకే చాలా మంచి టేస్ట్ ఉంటాయి. నా ఫేవరెట్ కర్రీస్ లిస్ట్లో అయితే ఫస్ట్ ఇదే పేరు ఉంటుందండి. నాకైతే ప్రత్యేకంగా చాలా చాలా ఇష్టం. చిన్నప్పుడు మా నాన్నమ్మ నా కోసం బాగా వండేవారు. ఆవిడ చేతి మహిమ ఏంటో తెలియదు కానీ నాకు అప్పటి నుంచి కూడా ఈ కర్రీ అంటే చాలా ఇష్టం ఉండేది. తెలంగాణలో ఉండే వాళ్ళకైతే బుడంకాయలు అంటే బాగా తెలుసు, ప్రత్యేకంగా వాళ్ళకి పరిచయం చేయాల్సిన అవసరం ఏం లేదు. నా ఫ్రెండ్స్ కొంతమందికి తెలీదు, వాళ్ళ కోసం కూడా వాళ్ళకు కూడా నేను టేస్ట్ చేపించాను ఈ కర్రీ. ఈ కర్రీ వండడం చాలా సింపులేనండి, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. మామూలుగా బాండీలో ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక పోపు దినుసులు అన్నీ వేసుకొని మనకు ఎంత గ్రేవీ కావాలో అంత గ్రేవీకి తగ్గినట్టుగా ఉల్లిపాయలు వేసుకొని అవి కొంచెం వేగాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఇవన్నీ కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలండి. ఆ తర్వాత మనం కోసి పెట్టుకున్న బుడంకాయ ముక్కల్ని వేసుకొని మంచిగా అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోవాలి. ఈ బుడంకాయ ముక్కలు కొంచెం కొంచెం గట్టి గట్టిగానే ఉంటాయి, అవి ఉడికాక సాఫ్ట్గా అయిపోతాయి. కొంచెం ఎక్కువ టైం పడుతుందండి ఇవి ఉడకడానికి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా సింపుల్గానే అయిపోతుంది కర్రీ, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. బుడంకాయ కూర గింజలతోనే వండుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అక్కడక్కడ పంట కింద గింజలు తగులుతుంటేనే ఆ టేస్ట్ అనేది మనకి బాగా అర్థమవుతుంది. ఈ బుడంకాయలు అనేది మంచి వాటర్ వెజిటేబుల్స్ అండి. చాలా లో క్యాలరీస్ ఉండే ఫుడ్స్లో ఇది కూడా ఒకటి. సేమ్ దోసకాయలాగానే ఉంటుంది, కాకపోతే కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. బుడంకాయకి దోసకాయకి చిన్న డిఫరెన్స్ అంతే. ఈ బుడంకాయ ముక్కలు సగం ఉడికిన తర్వాత టమాటాలు వేసుకొని ఆ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని ఇవి మంచిగా ఉడికేదాకా ఉడకనిద్దాం. మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఈ కూర వండేటప్పుడు వాళ్ళు ముక్కలు కోసేటప్పుడే సగం బుడంకాయలు మేమే తినేసేవాళ్ళమండి. అంత టేస్టీగా ఉంటాయి. పచ్చి బుడంకాయలు కూడా చక్కగా తినేయచ్చు. కీరా క్యారెట్ మనం ఎలా తింటామో ఇవి కూడా అలాగే మంచిగా ఉంటాయి. కొన్ని బుడంకాయలు చేదుగా కూడా ఉంటాయి, అవి చూసుకొని వండుకోవాలి. కట్ చేసేటప్పుడే మనం కొంచెం టేస్ట్ చేసి అది చేదుగా ఉందా పుల్లగా ఉందో చూసుకొని మనం కూరకు రెడీ చేసుకోవాలి వాటిని. కూర ఉడికాక ఉప్పు, కారం, కొంచెం ధనియాల పిండి వేసుకోండి, మంచిగా మిక్స్ చేసుకోండి.
చాలామంది కూరల్లో గ్రేవీ కోసం కారం ఉప్పు వేయకముందే వాటర్ పోసి ఉడికిస్తారు కదా, అలా కాకుండా ఉప్పు కారం వేసాక అవి కొంచెం ఆ కారం ఉడికిన తర్వాత వాటర్ పోసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది. కారం ఉడకకముందే వాటర్ వేస్తే అంత టేస్ట్ వేరేలాగా ఉంటుందండి. కారం ఉడికిన తర్వాతనే వాటర్ వేసి దాన్ని మన గ్రేవీకి తగ్గట్టుగా కన్సిస్టెంట్ చేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. ముక్కలకి మంచి ఉప్పు కారం పట్టేదాకా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. హైలో పెట్టేసుకుంటే మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మనకు కావాల్సినంత గ్రేవీ కోసం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొద్దిసేపు మగ్గనిచ్చి కొత్తిమీర చల్లేసుకొని దింపేసుకుంటే ఈ కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. నన్ను నమ్మండి, ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఇలాంటి నాటు బుడంకాయలు దొరికితే మీరు నన్ను ఖచ్చితంగా మెచ్చుకుంటారు ఈ కర్రీకి. Thank you అండి. Thanks for watching this.